Manasa TV news కి స్వాగతం. పార్టీ కార్యకర్తల విస్తృత సమావేశంలో అధికార మీడియా ప్రతినిధి శ్రీశైల్ రెడ్డి ముఖ్య ప్రసంగం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధ్యం కాని హామీలతో మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేసిన వైనంపై ప్రజలు తీవ్ర కసి మీద ఉన్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ తాండూరు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి చివరికి మోసం చేసిందని తీవ్ర విమర్శలు చేశారు. ఒకే ఛాన్స్ ఇస్తే చాలు అని చెప్పిన కాంగ్రెస్ అధికారం చేపట్టిన తర్వాత ప్రజల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పి ఇప్పుడు వారిని బిల్లుల ఊబిలో నెట్టేసింది. నిరుద్యోగ యువతకు నెలకు 4000 భరోసా ఇస్తామని చెప్పిన వారు ఇప్పుడు దానికి ఖాళీ మాటలకే పరిమితమయ్యారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, నిరుపేదలకు భద్రతగా వ్యవస్థలు అంటూ చెప్పిన వాగ్దానాలు ఎక్కడున్నాయో చెప్పగలరా అంటూ ఆయన నిలదీశారు. శ్రీశైల్ రెడ్డి కార్యకర్తలను ఉద్దేశిస్తూ ప్రజలకు నిజాలు తెలియజేయడం మన బాధ్యత, నిజమైన ప్రజాస్వామ్యం కోసం మనం పోరాడాలి అని పిలుపునిచ్చారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్.
మాట్లాడి పనులు చేయించడం మాత్రం మనమే, బీఆర్ఎస్ నాయకులమే, మనతోనే ఇప్పుడు పని అవుతున్నది అని చెప్పిండ్రు. అది చాలా వాస్తవం. ఎందుకంటే మన పార్టీనే ఉద్యమ పార్టీ, కొట్లాడి రాష్ట్రం తీసుకొచ్చిన పార్టీ. ఉద్యమకారులకి కేసీఆర్ గాని రోహిత్ రెడ్డి గారు కానీ ఇచ్చిన గౌరవం మీ అందరూ కూడా తెలుసు. ఉద్యమకారుడైన మహేందర్కి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చిండు. సీనన్న చెప్పినట్టుగా అనర్హులకు పదవులు దక్కినాయి, దాన్ని కాదంటలేము. పదవి తీసుకున్న కొంతకాలానికే పార్టీలో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, మొదటి నుంచి పనిచేసిన వాళ్ళు, గట్టిగా పనిచేసిన వాళ్ళు, రోహిత్ రెడ్డి మనుషులు అనుకున్న వాళ్ళు, లేదా గులాబీ కండువా కోసం ఏదేమైనా కూడా పనిచేస్తాం అనుకున్న వాళ్ళు, మీరందరూ ఇంత మద్దతుగా ఈ పార్టీకి ఉండడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం, చాలా గర్వకారణం. శ్రవణ్ కూడా చెప్పిండు, ఈరోజు మనము కొట్లాడితే, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల ఎగ్జాంపుల్ చెప్పిండు, కొట్లాడి మనం అర్హులకు ఇప్పిస్తే రేపు మన సైడ్ వాళ్ళు ఉంటారు, రేపు స్థానిక ఎన్నికలలో మనం గెలవగలుగుతాము, మెజారిటీ సర్పంచ్ మనం కైవసం చేసుకోగలుగుతాము, ఎంపీటీసీలు గెలవగలుగుతాము, ఎంపీపీ మనదే కావాలి, జడ్పీ చైర్మన్ కూడా మనమే కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరొక 3 ఏళ్ళు ఉంటుంది, కానీ ఆ తర్వాత ఇప్పుడు గెలిచిన వాళ్ళు సర్పంచులు, ఇందాక చెప్పినట్టుగా సర్పంచులు కానీ ఎంపీపీలు, జడ్పీపీలు, చైర్మన్ మొత్తం అధికారం మనది ఉంటే రేపు ఇప్పుడు ఉంటాం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనమే ఉంటాం. ఒకటి ఆలోచించండి, మనం ప్రతిపక్షంలోనే వీళ్ళందరూ చెప్పినట్టుగా, అంజనా చెప్పినట్టుగా, సీనన్న చెప్పినట్టుగా, శ్రవణ్ చెప్పినట్టుగా, రామ్లాల్ చెప్పినట్టుగా ప్రతిపక్షంలో ఉంటేనే ఇంత గడగడలాడిస్తున్నాం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకెంత చేస్తాం.
మనం చేసినామని కేసీఆర్ గారికి ఆ ట్రాక్ రికార్డు ఉన్నది. తెలంగాణ తీసుకొచ్చుడు కాదు, రాష్ట్రాలు చాలా వచ్చినాయి, కొత్త రాష్ట్రాలు చాలా ఏర్పడినాయి భారతదేశంలో. ఒక్క రోజన్నా మిమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి ఎందుకు ఓడిపోయినాం, మీ ఊళ్ళో గిన్నె ఓట్లు ఎందుకు వచ్చినాయి, మీరు ఎందుకు పని చేయలేదని అడగలే ఎవ్వరు. అదే మహేందర్ రెడ్డి అయితే ఏం చేస్తున్నాం మీకు అందరికీ తెలిసింది, కొత్తగా చెప్పక్కర్లా. ఫోన్ ఎత్తి ఇక నేను మాట్లాడకూడదు బూతులని ఆయన మాట్లాడతాడు. ఆ వ్యత్యాసం మనం చూడాలి. రోహిత్ రెడ్డికి కొత్తగా రావడము, తర్వాత అందరినీ నమ్మడము. ఇక చివరిలో ఏమైందంటే కేసీఆర్ సారే చెప్పిండు, మేము మహేందర్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తున్నా, మీరు అందరు కూర్చోండి, ఆయన కూడా పని చేస్తాడు అని ఆయన చెప్పిండు. చెప్పిన తర్వాత ఇక మనం తప్పదు కూర్చోబెట్టుకోవాలి. మహేందర్ రెడ్డి వస్తాడు, మహేందర్ రెడ్డి వెనక పురుషోత్తమరావు వస్తాడు, ఇంకోరు వస్తారు, ఇంకోరు వస్తారు, కూర్చోబెట్టుకోవాలి పైన వాళ్ళని, తప్పదని. కానీ ఈరోజు ఇంతకుముందు సీనన్న చెప్పినట్టుగా తెలంగాణలో మొన్న ఎలక్షన్లలో 30,000, 40,000, 50,000, 60,000తో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. మనం ఓడిపోయింది ఎంత? జస్ట్ 6,300. అంటే ఇంకో 3-3.5 వేలు వస్తే మనం ఎమ్మెల్యే అవుతుండే. అంటే ఇంత కాంగ్రెస్ వేవ్ ఉన్నది అనుకున్న సందర్భంలో కూడా బీఆర్ఎస్ పార్టీ పట్లనో లేదా ఇంకోటి పట్లనో కోపం ఉన్నది అనుకున్న సందర్భంలో కూడా మన పక్కనే మహేందర్ రెడ్డి వాళ్ళ వర్గం ఉండి వెన్నుపోటు పొడిచిన సందర్భంలో కూడా మనలో మనకు అక్కడ టికెట్ ఇచ్చిన తర్వాత నో చర్చ. ఆయన గెలిపించాల్సింది ఆయన ఎవరైనా కానీ, మీకు నచ్చినవాడు కావచ్చు కాకపోవచ్చు, గెలిపించాల్సింది. ఆ లక్ష్యంతో మీరు ఉండండి. ఖచ్చితంగా ఇప్పుడు మనము మొత్తం స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం జెండా ఎగరేస్తే, ఆల్రెడీ మన మిత్రులు చెప్పినట్టుగా ఇప్పటికీ మనదే నడుస్తున్నది. అధికారులందరూ మన మాటలు వింటున్నారు, మన నాయకులు పని చేయించగలుగుతున్నారు. రేపు మనము స్థానిక సంస్థల్లో గెలుపు మన అయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడానికి, రోహిత్ రెడ్డి లాంటి వాళ్ళు ఒక 80-90 మంది ఎమ్మెల్యేలు అయితే కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికి, మనందరి బతుకులు కూడా మార్చడానికి పరిస్థితులు చాలా సుగమం అవుతాయి. కాబట్టి ఇది అందరూ కూడా చాలా సీరియస్ గా తీసుకోండి. ఎన్ని కొట్లాటలున్నా కూర్చుందాం, మాట్లాడదాం. మీరు.